ఉన్నాయి. విద్యావంతులు, ఉద్యమకారులు ఫ్రెంచి విప్లవ నినాదాలు, ఫ్రెంచి విప్లవ చరిత్ర వారిని విశేషంగా ప్రభావితం చేసింది. ఇరవయో శతాబ్దంలో విముక్తి పొందిన అనేక దేశాల యొక్క రాజ్యాంగాల రూపకల్పనలో ఈ ఫ్రెంచ్ విప్లవ నినాదాలు ప్రధానంగా ఫ్రెంచ్ విప్లవ నినాదాలు ఈ రాజ్యాంగాల్లో భాగమైనవి. మన దేశపు రాజ్యాంగ పీఠికలో కూడా స్వేచ్ఛ, సమానత్వము, సౌభ్రాతృత్వం అనేవి ఒక ప్రధాన అంశాలుగా ఉన్నాయి. ఫ్రెంచి విప్లవానికి ముందు ప్రపంచంలో ఏ దేశంలో అయినా పాలకులు, పాలితులు అన్న భావన ఉండేది. ఫ్రెంచ్ విప్లవం తర్వాత ఈ ఈ ఆలోచన విధానం మారిపోయింది. ప్రజలు పౌరులుగా పరిగణించబడ్డారు. ప్రజలకు మానవ హక్కులు, పౌర హక్కులు ఉంటాయన్న విషయం గుర్తించబడింది. జాతీయతా భావం అంటే ఒకే ఉమ్మడి సంస్కృతి, చరిత్ర, భావోద్వేగాలు కలిగిన ప్రజలు ఏకమవ్వడం, తమంతా ఒక్కటే అనే ఉమ్మడి అవకాశాల కోసం, ఆశయాల కోసం పోరాడడం.